చంద్రులను ఆపగలిగిన అసాధారణమైన ప్రార్థన. సూర్య చంద్రులను ఆపగలిగిన అసాధారణమైన ప్రార్థన. ఇప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలు గిబియోనీయులు కలిసి సమాధానంతో ప్రమాణం చేయబట్టి వారు గిబియోనీయులు ఇశ్రాయేలు ప్రజలతో యెహోషువ నాయకత్వంలో అందరూ కలిసి నివసిస్తున్నారు. ఈ విషయము ఆ చుట్టుపక్కలున్న 5 రాజులకు తెలిసిపోయింది. ఆ 5 రాజులు కూడా గిబియోనుల మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ యుద్ధానికి వచ్చినప్పుడు యుద్ధ భూమిలోనే కొంతమంది గిబియోనీయులు యెహోషువ దగ్గరకు పంపించి, మా మీదకి యుద్ధానికి 5 రాజులు వచ్చారు, మీరు మాతో సంధి చేశారు కదా, ప్రమాణం చేశారు కదా, మమ్మల్ని కాపాడండి యుద్ధమునానికి వచ్చి అన్నప్పుడు వెంటనే యెహోషువ ఆ యొక్క పరాక్రమవంతులందరినీ, ఇశ్రాయేల్లో ఉన్న పరాక్రమవంతుల్ని, యుద్ధ వీరులను తీసుకొని యుద్ధ భూమికి వెళ్తారు. యుద్ధ భూమికి వెళ్ళిన తర్వాత అక్కడ 5 రాజులు మిక్కిలి గొప్ప సైనికులు, వారందరితో యుద్ధం చేస్తున్నారు. వెళ్తూ ఉన్నప్పుడే దేవుడు వడగళ్ల చేత 5 రాజుల సైన్యంలో కొంతమందిని చంపేస్తారు. కానీ సైనిక శేషం ఇంకా మిగిలింది, ఇంకా చేయాలి. అప్పుడు ఏం జరిగింది అంటే యెహోషువ, ప్రభా నువ్వు సూర్యుడిని నిలుపవా, చంద్రుణ్ణి నిలపవా అని ప్రార్థన చేస్తారు. దేవుడు చేసి చూపించాడు కదా. ఆ యొక్క సూర్య చంద్రులను ఆపగలిగిన అసాధారణమైన ప్రార్థన. మనము కూడా అటువంటి ప్రార్థన కలిగి ఉండాలి. ఎప్పుడో తెలుసా? అపవాదిని వెళ్ళగొట్టి దేవుడిని లోబడినప్పుడు. ఆ సెకండ్ పాయింట్లో ABC చూద్దామండి. ఏ చూసినట్లయితే యెహోషువ చేసిన ప్రార్థన సంపూర్ణమైన విశ్వాస సహితమైన ప్రార్థన. ఇప్పుడు యెహోషువ ఆ యొక్క యుద్ధ భూమిలో ప్రార్థన చేశాడు. ప్రభా, ఇంకా సైనిక శేషం మిగిలిందయ్యా, కొంతమంది చనిపోయారు, 5 దేశాల నుంచి వచ్చిన రాజులు సైన్యము మేమందరం కలిసి యుద్ధంలో ఉన్నప్పుడు వారు ఇంకా మిగిలిన్నారు ప్రభా, కానీ చీకటి పడిపోతుంది, యుద్ధం ఆగిపోకూడదు, సూర్యుడు నిలిచిపోవాలి, చంద్రుడు నిలిచిపోవాలి ప్రభా అని పరిపూర్ణమైన విశ్వాసంతో చేశాడు. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా యెహోషువకి ప్రశ్న రాలేదండి. అయ్యో నేను చేస్తున్న ప్రార్థన ఏంటి, ఎప్పుడు ఇలాంటి ప్రార్థన నేను వినలేదే, ముందు ఇలాంటి ప్రార్థన ఎవరు చేయలేదే, నేను ఇలా చేస్తున్నానేంటి అన్న ఆలోచనే రాలేదు. పరిపూర్ణ విశ్వాస సహితమైన ప్రార్థనను యెహోషువ చేశాడు. అందుకే దేవుడు అంటాడు కదా, ఆవగింజంత విశ్వాసం ఉంచితే ఈ కొండను సముద్రంలో పడవేయమంటే అది పడిపోతుందని. మనము కూడా అటువంటి పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ప్రార్థన చేయాలి. యెహోషువ డౌట్ రాలా, నిజంగా ఆగిపోతుందా? కానీ ప్రభా నువ్వు వాగ్దానం ఇచ్చావు, ఆపు, ఈ సైన్యం అంతా చనిపోయే వరకు, యుద్ధంలో మాకు విజయం వచ్చే వరకు సూర్యుడు నిలిపిపోవాలి, చంద్రుడు ఆగిపోవాలి అని విశ్వాస సహితమైన ప్రార్థనను యెహోషువ చేశారు. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే యెహోషువ చేసిన ప్రార్థన ఖచ్చితమైన అవసరత కొరకు చేసిన ప్రార్థన. అక్కడ ఏ అవసరత ఉందండి?
ఏ అవసరత ఉంది? ఎంతో ఎక్కువ మంది సైన్యం ఉన్నారు. వీరేమో గిబియోనీలు, ఇస్రాయేల్ ప్రజలు, వీరిద్దరు ఉన్నారు. అక్కడ ఎదురుగా వారికి వ్యతిరేకమైన సైన్యం ఏమిటి అంటే 5 రాజులతో కూడిన సైన్యం. ఆ రాజులతో కూడిన సైన్యం, ప్రభా నువ్వు చెప్పావు కదా, వాగ్దానం ఇచ్చావు కదా, భయపడకుడి, నేను వారిని ఎలాగైతే హాయి పట్టణం యొక్క రాజుస్థితి, యెరికో పట్టణం యొక్క రాజుస్థితిని ఏ విధంగా చేశానో, మీకు ఈ దేశాన్ని, ఈ యొక్క ప్రాంతాన్ని కూడా, ఈ యొక్క రాజులు కూడా నీకు అప్పగిస్తానని నువ్వు సెలవిచ్చావు కదా, నాకు కార్యం జరిగించు ప్రభా అని ఖచ్చితమైన ప్రార్థన ఆ యొక్క టైంలో యెహోషువ చేశాడండి. ఎంతో దీర్ఘ ప్రార్థన చేయలే ఆ యుద్ధ భూమిలో. ఇంకా చీకటి పడిపోతే ఆ శత్రు సైన్యమంతా పారిపోతారయ్యా, మరలా వాళ్ళందరూ కలుసుకొని మా యొక్క గిబియోనీల మీదకి, ఇశ్రాయేల్ మీదకి వస్తారు ప్రభా, కాబట్టి నువ్వు మాకు సహాయం చేయాలని ఒక ఖచ్చితమైన ప్రార్థన యెహోషువ అక్కడ చేశాడండి. మనము కూడా మన యొక్క అవసరతలో, మన యొక్క ప్రార్థనలో ఒక ఖచ్చితమైన ప్రార్థననే ఉండాలి. ఇది నిజంగా నాకు కావాలా, ఇది నిజంగా ఇప్పుడు అవసరమా అని ఖచ్చితంగా తెలుసుకొని నువ్వు నేను ప్రార్థన చేయాలి. ఆ యొక్క సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే యెహోషువ చేసిన ప్రార్థన దేవుడి వాగ్దానం చిత్త నెరవేర్పు కొరకు చేసిన ప్రార్థన. యెహోషువ ప్రార్థన చేశాడు. ఆ యొక్క గిబియోనీలు యుద్ధంలో ఉన్నప్పుడు యెహోషువకు వర్తమానం పంపి, నా మీదకి 5 రాజులు వచ్చారు, మీరు త్వరగా రావాలన్నప్పుడు యెహోషువ వెంటనే బయలుదేరి వెళ్తున్నప్పుడు యెహోషువతో దేవుడు చెప్తారు, భయపడకు, నేను వారిని నీ చేతికి అప్పగిస్తాను అని వాగ్దానం చేశావు కదా ప్రభా, నాకు ఈ యొక్క వాగ్దానాన్ని నాకు అనుగ్రహించు. ఆ యొక్క యుద్ధ భూమిలో ఈ 5 యొక్క సైన్యము, ఈ యొక్క రాజులందరూ హతమార్చబడాలి ప్రభా, నాకు సహాయం చేయి ప్రభా అని ఒక వాగ్దాన కొరకు, వాగ్దాన చిత్తము నెరవేర్పు కొరకు యెహోషువ ఎంతగానో ఆ యొక్క యుద్ధ భూమిలో ఉండి దేవుడికి మొరపెట్టాడు. ఆ యొక్క ప్రార్థన చిన్నదే, ఎంతో తక్కువ సమయంలో చేశాడు, కానీ ఆ వాగ్దానం నెరవేర్పును కళ్ళారా యెహోషువ చూశాడు.